అంటే కొత్త అంటే ఇంతకుముందు చాలా యాక్టివ్గా ఉండేవారు కాంగ్రెస్లో, కానీ కొన్ని కారణాల వల్ల వేరే ప్లేసులు వెళ్ళిపోయి మళ్ళీ చివరికి గర్వ ఆఫీస్ అయ్యారు. ఈరోజు దేవేందర్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడంలో ప్రత్యేకత ఏంటంటే, ఎన్ఆర్ఐ సెల్ తరపు నుంచి ముఖ్యంగా గల్ఫ్ కార్మికుల ఇష్యూస్ గురించి మీ ముందు ఒకసారి పెట్టి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన తెలంగాణకు వచ్చి బ్లిట్జ్ క్రీక్ లెక్క అంటే లైటనింగ్ స్పీడ్ తోటి ఏదో ఎన్లైటన్ చేసి ఓట్లు తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్న ఆలోచనలు వస్తున్నారు. కాబట్టి దానికి తోడు మనకున్న నలుగురు ఎంపీలు వారు కూడా మేము ఏమేమో చేశాము, గల్ఫ్ కార్మికులకు ఇన్ని చేసాము అన్ని చేసాము అంటున్నారు. సో మీ ముందు ఒక 2-3 పాయింట్లు పెట్టి ఏంటంటే గల్ఫ్ వర్కర్లకు ఎంత అన్యాయం చేశారో, ఎన్ని అక్రమాలు వీళ్ళు చేశారో ఒక్కసారి మీకు తెలపాలని చూస్తున్నాం. ముఖ్యంగా మనము ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ గల్ఫ్ కార్మికుల సమస్యల గురించి, అదే బీజేపీ అంటే అధికారంలో ఉన్న ఎంపీలు ఎన్నిసార్లు ఈ 5 సంవత్సరాల లోపల, అంతకుముందు మోదీ గారి ప్రభుత్వం అంటే 10 సంవత్సరాల లోపల ఎన్నిసార్లు వాళ్ళ సమస్యల గురించి పార్లమెంట్లో డిస్కషన్ చేసి ఎన్ని సొల్యూషన్స్ ఇచ్చారు, అది ముందు సమాధానం చెప్పాలి. అంతేకాకుండా ప్రతి పౌరుడు ప్రధానమంత్రి కాంచి చివరి ఆఫీసర్ దాకా మన దేశంలో కొంతవరకు వాళ్ళ రక్షణను కోరుకుంటారు, వాళ్ళు మేలు చేస్తారని, వాళ్ళు గవర్నెన్స్ మంచిగుంటుందని ఆశిస్తారు. అంతకంటే ఎక్కువ మన దేశం వదిలిపెట్టి కడుపు పట్టుకుంటే అంటే కాలుతూ ఉద్యోగాల గురించి 45 డిగ్రీలు 50 డిగ్రీలలో అక్కడ ఎండలో మండిపోతూ ఏదో ఇంత సంపాదించుకుంటారు. వాళ్ళు ఇంకా మన ప్రభుత్వం మీద కొంతవరకు ఆశతో చూస్తుంటారు, ఎందుకంటే అక్కడ ఎన్నో బాధలు ఉంటాయి. నేను అంబాసిడర్గా, రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్గా, కన్సుల్ జనరల్ వాళ్ళ బాధలన్నీ చూశాను, వాళ్ళ క్యాంపులన్నీ చూశాను కాబట్టి నాకు అంత అర్థమవుతుంది. అయితే అటువంటి కార్మికుల పొట్టగొట్టడం అనేది ఏ ప్రభుత్వం చేయదు. అయితే మన ప్రభుత్వం మాత్రం అటువంటి చర్యకు పూనుకున్నది. ఎలా అంటారా, ఖతార్లోనైనా, కువైట్లోనైనా, బహ్రెయిన్లోనైనా ఎక్కడైనా ఆ డొమెస్టిక్ గవర్నమెంట్స్లో మినిమం వేజెస్ అనేది ఒకటి పెట్టుకుంటారు, మన దగ్గర పెట్టుకున్నట్టు. ఆ మినిమం వేజెస్ చెల్లించాలని అన్ని ప్రభుత్వాలు వలస దేశాలకు ఏదైతే ఉంటే పంపించే దేశాలు ఏముంటే పట్టుబట్టి, అంటే ఫిలిప్పైన్స్ ఉందనుకోండి, బంగ్లాదేశ్, ఇటువంటి ఏమైందంటే పట్టుబట్టి మా వాళ్లకు మీరు సరి అయిన జీతాలు ఇవ్వట్లేరు, ఇవ్వాలే తప్పదని డిప్లొమాట్స్ ద్వారా, సీనియర్ అధికారుల ద్వారా, దానికంటే ఇంకా ప్రధానమంత్రి లెవెల్లో కూడా వాళ్ళు పట్టుబట్టి సాధిస్తారు. మన ప్రభుత్వం ఏం చేసింది, అవసరం లేదు, మీరు 30 నుంచి 40% మినిమం వేజెస్ కన్నా తక్కువ జీతం ఇవ్వండి మా కార్మికులకు అనేది దుర్భాగ్యమైన విషయం. వీళ్ళు జీవోలు ఇష్యూ చేశారు మన వాళ్ళు. చివరికి పోట్లాడి మన భీమిరెడ్డి గారైనా, నేనైనా, ఇంకా మిగతా మా ఎన్ఆర్ఐ సెల్ కార్యవర్గంలో అయినా పోయి మన ఎంపీలను కలిసి మన రేవంత్ రెడ్డి గారిని, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి తర్వాత మన ఉత్తమ్ గారిని వాళ్ళంతా కలిసి మినిస్టర్లను కలిసి చివరికి సాధించాం, ఆ జీవోని విత్డ్రా చేపించాం. అని అంటే ఈ ప్రభుత్వము ఎంతవరకు గల్ఫ్ కార్మికులకు మేలు చేసింది, మేలు చేయకపోయినా ఎందుకు నష్టం చేసింది. ఇంకొక విషయం, చిన్న విషయం చెప్తాను. మనము కోవిడ్ పీరియడ్లో పాపం వల్ల అక్కడి నుంచి దేశాల నుంచి అంతా ఇక్కడికి వచ్చారు. రానీకి ఎన్నో ప్రయత్నాలు చేస్తే కొన్ని ఎన్జిఓలతో కలిసి, కొంత సివిల్ సొసైటీతో కలిసి కొన్ని స్పెషల్ ఫ్లైట్లు ఏర్పాటు చేసాం తీసుకురానికి. ఆ స్పెషల్ ఫ్లైట్లలో ఇది వందే భారత్ అనేది ఇవన్నీ పెట్టేసి డబుల్ ట్రిపుల్ రేట్లు అంటే 20,000 నుంచి 40,000, 40,000, 60,000 దాకా పెంచుకొని డబ్బులు వసూలు చేసింది సెంట్రల్ గవర్నమెంట్, అంటే బీజేపీ గవర్నమెంట్, మోదీ గవర్నమెంట్. మళ్ళీ ఇక్కడ మన తెలంగాణ గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంట్ తక్కువ తినలేదు, ఫ్లైట్ను కూడా ల్యాండింగ్ చేయకుండా పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అని అంటే మేము ఉత్తమ్ కుమార్ గారు నేను ఉత్తరాలు రాసి ఫాలో అయితే లేదు లేదు ఏదో టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని ఆపేసి, వాళ్ళది ఏంటని అంటే మనకు క్వారంటైన్ చేస్తారు కాబట్టి ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, ఏ ఏ హోటల్లో పెట్టాలి, వాళ్ళకి సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళనే వాళ్ళ హోటళ్ళని పెట్టి డబ్బులు గుంజేయాలి. డబ్బులు లేని వాళ్ళకు బాండ్లను కూడా రాపించుకున్నారు. అని అంటే ఈ క్వారంటైన్ చేయవలసింది గవర్నమెంట్ బాధ్యత. కానీ వీళ్ళకు డబ్బులకు కక్కుర్తిపడి ఫ్లైట్లను ల్యాండ్ చేయకుండా వచ్చిన వాళ్ళను వాళ్ళ హోటళ్ళలో పెట్టి డబ్బులు గుంజిన పరిస్థితి ఉన్నది. అంటే ఇటువంటి దుశ్చర్యలు, ఇటువంటి అంటే వ్యతిరేక కార్యక్రమం, అంటే కార్మికులకు వ్యతిరేకమైన చర్యలు తీసుకున్న వాళ్ళు ఈ రోజు వచ్చి మేము ఏం చేశాము, అన్ని చేశాము, మీకు ఇన్ని మేలు చేశామని చెప్పుకోవటం తప్ప ఇప్పటిదాకా ఏం చేయలేదు. అందుకనే మోదీ గారు మనకు తెలంగాణకు వచ్చి స్పెషల్ అటెన్షన్ ఇచ్చేది ఏంటంటే మన తెలంగాణ ఆక్రమించుకుంటే సెంట్రల్ అంటే పార్ట్ కాబట్టి దేశాన్ని అంతా మళ్ళీ ఏలుకోవచ్చు, మళ్ళీ అదే 400 సీట్లు తెస్తే కాన్స్టిట్యూషన్నే మార్చవచ్చు, అన్ని రిజర్వేషన్లు తీసేయచ్చు, వెనకకు పోవచ్చు. నేను హిట్లర్ పీరియడ్లో అక్కడ అంటే జర్మనీలో ఉన్నాను కాబట్టి చూశాను కదా, ఆ డిక్టేటర్షిప్లు నడిపించుకోనే ధోరణితోటి వస్తున్నారు. కాబట్టి ఒకసారి మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే గల్ఫ్ కార్మికులకు ఇంత అన్యాయం చేసి మళ్ళా వచ్చి వాళ్ళ ఓట్లు అడుక్కోవటానికి ఎంతవరకు ఇది సబబు? అందుకనే గల్ఫ్ కార్మికుల సమస్యలు తీర్చే వరకు వారు ఈ బీజేపీకైనా బీఆర్ఎస్కైనా ఎవరికి ఓటు వేయరు, ఓటు వేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను. మన మంద భీమరెడ్డి గారిని ఒకసారి మీకు, ఎందుకంటే వీరు ఎన్ని విషయాలు మీకు చెప్పలేదు. ఆల్టర్నేట్ డే మనకు ఒక డెడ్ బాడీ వస్తుంది గల్ఫ్ నుంచి, కనీసం వాళ్లకు కూడా ఏమైనా సౌకర్యాలు కల్పిస్తుందా central government, state government? Zero. తర్వాత ఇక బీమా గురించి మాట్లాడతారు, మిగతా ఏదైతే విషయాలు ఉన్నాయో భీమిరెడ్డి గారు మాట్లాడండి.
ముందుగా దేవేందర్ రెడ్డి గారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను నంగి దేవేందర్ రెడ్డి. గల్ఫ్ కార్మికుల పక్షాన అవలంబిస్తున్నటువంటి కొన్ని విషయాలను వ్యతిరేకిస్తూ నేను భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసి నేను గర్వాపసి అంటే నా ప్రయాణం కాంగ్రెస్ పార్టీలో స్టార్ట్ అయింది. మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీలో నేను కొనసాగాలని చెప్పి నేను గల్ఫ్ కార్మికుల కోసం బాసటగా నిలవాలని కాంగ్రెస్ పార్టీలో ఈరోజే జాయిన్ అయ్యాను, ఇందాక చైర్మన్ వినోద్ కుమార్ చెప్పినట్టుగా. అయితే ప్రధానంగా ఒక మూడు అంశాలు, ఎందుకంటే మీకు సార్ అన్ని విషయాలను ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు ప్రాపర్గా, because he knows in and out, he was a IFS officer, ambassador. చాలా అంశాల మీద మనం చూస్తూ ఉన్నాం ఏమి అన్యాయం జరుగుతుంది అనే దానికి బహుశా కొంతమందికి అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ కొన్ని విషయాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తా బేసిక్గా. అయితే మనకు ఎన్ఆర్ఐస్ అనగానే లేకపోతే గల్ఫ్ కార్మికులు అనగానే చాలా మందికి ఒక మిక్స్డ్ ఒపీనియన్ ఉంటుంది. ఎన్ఆర్ఐ అనగానే అరే ఆయనకేంది పోయి బాగానే సంపాదించుకుంటాడు, లేకపోతే మంచిగా నీడపాటున ఉంటాడు కదా అనుకుంటారు. అయితే బ్లూ కాలర్ సెగ్మెంట్ అని ఏదైతే అంటామో కార్మికులని బ్లూ కాలర్ గా మనం పిలువబడతాం, పిలుస్తాం జనరల్ గా. వారందరూ కూడా ఎక్కువ గల్ఫ్ జీసీసీలో పనిచేస్తారు. మీ అందరికి తెలుసు గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ అంటే ఎక్కువ గల్ఫ్ దేశాల్లో ఆరు దేశాల్లో పనిచేస్తారు. మిగతా మలేషియా, సింగపూరు, కాస్త ఆఫ్రికన్ కంట్రీస్ లో కూడా పనిచేస్తూ ఉంటారు. అయితే దీనికి గాను ప్రధానంగా గత 10 ఏళ్లుగా కేసీఆర్ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ప్రవాసీల పక్షాన ఏ ఒక్కరోజు కూడా మీకు తెలిసి ఉంటది. అసలు లాస్ట్ టర్మ్ అయితే ఎన్ఆర్ఐ మినిస్టర్ కూడా లేకుండే. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఎన్ఆర్ఐస్ కి ఎవరు పట్టించుకునే పాపాన పోలేదు. అయితే ప్రధానంగా ఎంపీ అరవింద్ ఎక్కువ ఎన్ఆర్ఐస్ మీద మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కువ గల్ఫ్ కార్మికులు మనకు తెలిసిన నిజామాబాద్ నుంచి 100% మైగ్రేషన్ ఉంటది. దాని తర్వాత కరీంనగర్, దాని తర్వాత ఆదిలాబాద్, పార్షల్ జహీరాబాద్, ఇటు పెద్దపల్లి, ఈ 5 పార్లమెంట్ సెగ్మెంట్లలో గల్ఫ్ కార్మికులు ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. మిగతా దేశాల్లో కూడా ఉంటారు. అయితే ఇందాక వినోద్ సార్ చెప్పినట్టు మన కరోనా సమయంలో కావచ్చు, లేకపోతే వాళ్ళ వేతనాల కోత విధించడం కూడా కావచ్చు, ఇట్లా రకరకాల అంశాల మీద అన్యాయం జరిగినటువంటి మాట వాస్తవం. దాని మీద ఏనాడు మనకు ఉన్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీ నలుగురు ఎంపీలు ఎప్పుడు కూడా ప్రశ్నించలేదు, స్పందించలేదు. వాళ్ళ కోసం మాకు కనీసం ఫ్రీ ల్యాండింగ్ ఇవ్వాలి, ఫ్రీ క్వారంటైన్ ఇవ్వాలి, లేకపోతే మా కార్మికుల కోసం ఈ యొక్క డిసీజ్డ్ ఫ్యామిలీ అంటే బాధిత కుటుంబాలు ఎవరైనా పనిచేస్తూ చనిపోయిన కార్మికుడి కుటుంబానికి ఇంత ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అని చెప్పి భారత ప్రభుత్వాన్ని అడగలేదు. ఇటు భారత రాష్ట్ర సమితి అంటే కేసీఆర్ పరిపాలిస్తున్నప్పుడు ఆయనను అడగలేదు. ఈ రోజు 16వ తారీఖు ఏప్రిల్న గల్ఫ్ భరోసా పేరుతో ముఖ్యమంత్రి గారు 2 గంటలు సమీక్ష చేసి వారి ఇలా గల్ఫ్ వెల్ఫేర్ బోర్డుతో పాటు Gulf welfare board other overseas బోర్డుగా ఒకటి తీసుకొచ్చి ప్రవాసీలకి మనము న్యాయం చేద్దాం, బాసటగా నిలుద్దామని ముఖ్యమంత్రి గారు సమీక్షించడం నిజంగా హర్షణీయం. ఇది ఎంతో కొన్ని లక్షలు అంటే 15 లక్షల మంది ఇవాళ ఫారిన్లో అంటే గల్ఫ్ దేశాలలో పనిచేస్తా ఉంటే వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఇంటికి ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉంటారు. అంటే ఒక 50 లక్షల మందికి ఇది వర్తించబోయి న్యాయం చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పాలసీని తీసుకొచ్చే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకుంటే దాని మీద కూడా ఇవాళ వాళ్ళ తండ్రి వయసున్న జీవన్ రెడ్డి గారిని అరవింద్ గారు మాట్లాడుతున్నటువంటి భాష ఏదైతుందో చాలా బాధ అనిపిస్తుంది. నేను వారికి ఒకటే సూచన చేయదలుచుకున్న మీ ద్వారా మిత్రులారా, ఇవాళ ఏమయ్యా జీవన్ రెడ్డి గల్ఫ్ బోర్డు ఇప్పుడే ఆదికి వచ్చిందని నీకు అంటున్నాడు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి ఇదంటే ఏనాడు నువ్వు అడగలేదు, కనీసం నువ్వు కొట్లాడలేదు, ఒక ఆలోచన చేయలేదు, ఇవాళ చేస్తున్న వాళ్ళ మీద ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు అంటే ఇది సమాజం ఇవాళ గల్ఫ్ కార్మికులు దీన్ని సహించబోరు, నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి ఇవాళ అరవింద్ గారికి సూటిగా మీ ద్వారా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇవాళ ఎంతో మోసపోయారు. 1990 నుంచి గల్ఫ్ మైగ్రేషన్ స్టార్ట్ అయితే ఇవాల్టి వరకు కూడా కనీసం మనం ఉద్యమంలో కూడా చూసినాం, చాలా మంది సీనియర్ జర్నలిస్టులు అందరూ ఉన్నారు. ఆ రోజు బొగ్గుబాయి, బొంబాయి, దుబాయి అనే నినాదంతోన మనకు గతంలో చూసినాం కేసీఆర్ గానీ అప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ ఉన్నప్పుడు కానీ ఇవాళ గల్ఫ్ లో పనిచేస్తున్న వాళ్ళకు మేము ఆదుకుంటామని చెప్తే గల్ఫ్ లో పనిచేస్తున్న వాళ్ళు చందాలేసిండ్రు ఆ రోజు ఉద్యమాన్ని నడిపించినటువంటి ఘనత గల్ఫ్ కార్మికులది. కనుక ఇవాళ అద్భుతమైనటువంటి ప్రజాపాలనలో ప్రవాసీల కోసం ఒక అడుగు ముందుకేసి మేమున్నాము, ఈ ప్రభుత్వం మీది మనది అని ఒక నిర్ణయానికి వచ్చినందుకు గాను ఇవాళ హర్షించాల్సినటువంటి విషయం. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అరవింద్ గాని మిగతా భారతీయ జనతా పార్టీ ఎంపీలు కూడా గుర్తించి ఇవాళ welcome చెప్పాలి తప్ప ఇవాళ చాలా అనకూడని మాటలతోనే ఏదో మాట్లాడుతా ఉన్నారు. దానికి తగిన బుద్ధి రేపు వచ్చే ఎలక్షన్లో చెప్పబోతారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే చాలా రకాల మోసాలకు గురైనటువంటి మాట వాస్తవం. ఏనాడు కూడా కనీసం వాళ్ళు అడగలే. మనం చూసినాం 1990లో అప్పుడు ఇరాక్ ఏదైతే కువైట్ మీద యుద్ధం ప్రకటించిన నాడు ఆ రోజు ఐకే గుజ్రాల్.
కనుక ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ప్రవాసీలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులకు ఓటు వేసే దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పి ఇవాళ మీ ముఖంగా మిగతా ప్రవాసీలకు కూడా మేమందరం ఇక్కడ నుంచి పిలుపునిస్తా ఉన్నాం. మిత్రులు ఏమరపాటు వహించకుండా రేపు జరగబోయే ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు నమస్కారం. నేను మంద భీమిరెడ్డి, టీపీసీసీ ఎన్.ఆర్.ఐ సెల్ కన్వీనర్. అయితే ఇప్పుడు ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో మా నిజామాబాద్ స్థానం నుంచి పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారు ఆల్రెడీ గల్ఫ్ బోర్డుతోని ఆయన ఒక టెన్షన్లకు గురైపోయిండు. మొన్న మన రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ బోర్డును త్వరలో ఏర్పాటు చేస్తాము, పాత ప్రగతి భవన్ అందులో ఏర్పాటు చేస్తాము, దాన్ని బద్దలు కొట్టినాము, అది మన గల్ఫ్ కార్మికులు మేము అప్పచెప్తాము, అక్కడే ఒక ఐఏఎస్ ఆఫీసర్ నేతృత్వంలో మీ సంక్షేమం కోసము ఏర్పాటు చేస్తాము, చనిపోయిన వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పారు. అసలు ఈ గల్ఫ్ బోర్డు ప్రకటన చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 15 లక్షల మంది కార్మికులు, మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాపసు వచ్చిన వాళ్ళు అందరూ కలిస్తే దాదాపు ఒక 70-80 లక్షల మంది ఉంటారు. వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులతో కలిపి అందరూ కూడా సంతోషపడ్డారు, హర్షం వ్యక్తం చేసిర్రు. కానీ నిజామాబాద్లో ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ మాత్రము అంటే తత్తరబిత్తర అవుతుండు, గజిబిజి అవుతుండు. గల్ఫ్ బోర్డు అనగానే గజిబిజి అవుతున్నాడు. అంటే ఆయనకి ఇక వేరే మాట లేకుండా పోతుంది. ఆయనకు ఆల్రెడీ ఈ పసుపు బోర్డుతోనే ఒక పరిశానలో పడ్డాడు, అందులోకెళ్ళి బయటపడతాడు. ఇప్పుడు ఆయనకి ఏంటంటే ఈ బోర్డుల గండం పట్టుకుంది. గండం పట్టుకుని ఏంటంటే ఎట్లెట్లనో మాట్లాడుతున్నాడు. ఏమంటుండంటే ఇప్పుడు ఇవాళ దుబాయ్లో మన వాళ్ళు బొట్టు పెట్టుకొని తిరుగుతున్నారు, కంకణం కట్టుకొని తిరుగుతున్నారు, తిలకం పెట్టుకొని తిరుగుతున్నారు అంటే మన నరేంద్ర మోడీ కారణం అంటుండు. అది ఎంత హాస్యాస్పదం అంటే అది సర్వసత్తాహక సార్వభౌమాధికార దేశం. అది UAE, United Arab Emirates, Dubai అనేది వాళ్ళ దేశం, వాళ్ళది. అక్కడ మన ప్రధానమంత్రి ప్రభావం ఏముంటుంది? మనోడు ఏమన్నా దాదాగిరి చేస్తుండా? అక్కడ పోయి బెదిరించి వాళ్ళని బెదిరించి గిట్ట మనోళ్ళు బొట్టు పెట్టుకొని తిరుగుమని చెప్తున్నాడా? అది కరెక్ట్ కాదు. దౌత్యపరంగా అది ఒక చాలా తప్పిదం. వాళ్ళ అంతర్గత వ్యవహారంలో ఈయన జోక్యం చేసుకున్నట్టయితుంది. అంటే ఈయన ఓట్ల కోసము దిగజారి నరేంద్ర మోడీ వల్లనే బొట్టు పెట్టుకుంటారు. నరేంద్ర మోడీతో బొట్టు పెట్టుకుంటలేరు, ఆ బొట్టుతో నేను కడుపు నిండదు. అసలు విషయం ఏంటంటే అక్కడ మస్కట్లో కానీ, దుబాయ్లో కానీ, బహ్రెయిన్లో కానీ 100 సంవత్సరాల కంటే ముందే అక్కడ హిందూ దేవాలయాలు ఉన్నాయి. మన వాళ్ళు అన్ని సాంప్రదాయాలు అక్కడ చేస్తున్నారు. అది కొత్త విషయం కాదు. నరేంద్ర మోడీ గారు గతంలో భారతదేశ చరిత్రలో లేనంతగా అత్యధిక విదేశీ పర్యటనలు చేసిండు. ఒక్క దుబాయ్కే ఇప్పటికీ 7 సార్లు వేయండి ఆయన. ఎందుకు వేయండి అంటే ఎగుమతులు, దిగుమతులు, వాణిజ్యము, వ్యాపారము, ఒప్పందాలు ఇవి అవి అని చేసుకుంటున్నారు. కానీ పేద కార్మికులకు సంబంధించిన ఓ సోషల్ సెక్యూరిటీ కానీ, లేకపోతే వాళ్ళ సంక్షేమం కానీ, వాళ్ళ యొక్క భద్రత కానీ దాని గురించి ఆయన ఎన్నడూ ఆలోచించలేదు. వాళ్ళు 88 లక్షల మంది భారతీయులు గల్ఫ్ దేశాల్లో నివసిస్తున్నారు. వాళ్ళు పంపేటువంటి ఈ విదేశీ మార్గద్రవ్యంతో ఈ ప్రభుత్వం నడుస్తుంది. వాళ్ళు ఉపయోగించినప్పుడు వచ్చే జిఎస్టీతోని ప్రభుత్వం నడుస్తుంది. కానీ వాళ్ళకి ఏనాడు కూడా వీళ్ళు హెల్ప్ చేయలేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీకి గల్ఫ్ కార్మికుల ఓటు అడిగే నైతిక అర్హత లేదు. ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణలో ఇప్పుడు ముగ్గురు సిట్టింగ్ బీజేపీ ఎంపీలు ఉన్నారు, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్. వాళ్ళందరూ కేవలము గల్ఫ్ కార్మికుల దయాదాక్షిణ్యాల వల్లనే, లాస్ట్ టైం వాళ్ళ భిక్ష వల్లనే వాళ్ళు గెలిచిండ్రు. కానీ ఏనాడు ఈ ముగ్గురు కానీ, ఆ కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి కానీ, నలుగురు బీజేపీ ఎంపీలు మన హైదరాబాద్ గురించి, మన తెలంగాణ గురించి వాళ్ళు ఎన్నడూ కూడా నోరు విప్పలేదు పార్లమెంటులో. మనకు హైదరాబాద్కు సౌదీ అరేబియా కాన్సులేట్ కావాలి, కువైట్ దేశం యొక్క కాన్సులేట్ కావాలి, అంటే దౌత్య కార్యాలయాలు కావాలి. అవి కావాలని వీళ్ళు ఎన్నడూ కూడా కేంద్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసిన పాపాన పోలేదు. తర్వాత మనకు రావాల్సినటువంటి హక్కుల గురించి వీళ్ళు ఎన్నడూ కూడా గల్ఫ్ కార్మికుల హక్కుల గురించి ఎన్నడూ మాట్లాడలేదు. ఇప్పుడు ఈ గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేస్తామని రేవంత్ రెడ్డి గారు మాట్లాడంగానే అరవింద్ గారు టెన్షన్ టెన్షన్ పడుతున్నాడు. కానీ నువ్వు అట్లా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అరవింద్? నువ్వు ఒక హామీ ఇవ్వచ్చు కదా, నీకు బాండ్ పేపర్లు రాసిచ్చుడు అలవాటే కదా. మరి నేను సెంట్రల్లోనే ఒక గల్ఫ్ బోర్డు తీసుకొస్తా అని చెప్పొచ్చు కదా, నీకు అంతగానం ఉంటే. ఈ స్టేట్లో మేము పెడతామంటే నీకు అంత ఎందుకు పరిశాన్ చేస్తున్నావు? అట్లా నువ్వు కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంకోటి కూడా ఏం చెప్తున్నా అంటే గల్ఫ్ కార్మికులు ఆల్రెడీ అర్థం చేసుకున్నారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, పెద్దపల్లి, వరంగల్ ఒక 7 పార్లమెంటు కాన్స్టిట్యున్సీల్లో మంచి మైగ్రేషన్ ఉన్నటువంటి ఈ గల్ఫ్ ఓట్ బ్యాంక్ ఉంది. వీళ్ళందరూ కూడా వన్ సైడ్గా, వార్ వన్ సైడ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రకటనతోని మొత్తం సిచ్యువేషన్ చేంజ్ అయిపోయింది. అందరూ కూడా ఏమంటారంటే ఇన్ని సంవత్సరాలు ఎవరి గురించి మా గురించి పట్టించుకోలేదు, ఇప్పుడు మేము కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తామని అంటున్నారు. మేము దాన్ని welcome చెప్తున్నాము. తర్వాత ఎంత నీచం అంటే కేంద్ర ప్రభుత్వము వీళ్ళు గల్ఫ్కి వెళ్ళే వాళ్ళు ఏజెంట్లకు డబ్బులు కడతారండి. ఇమిగ్రేషన్ యాక్ట్ 1983 ప్రకారం ఒక 30,000 రూపాయలు ఫీజు కడతారు వాళ్ళు. ఆ 30,000 మీద ఈ నరేంద్ర మోడీ ఏం చేస్తున్నాడంటే 18% GST అంటే 5,400 రూపాయలు తీసుకుంటుండు.
అరే వాళ్ళు బతుకుదెరువు కోసం పోతున్నారు అంటే నువ్వు ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు. ఎయిర్ టికెట్ కొంటే ట్యాక్స్, మెడికల్ వాళ్ళు పోవడానికి మెడికల్ అవసరం ఉంటే దాని మీద ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు, జిఎస్టీ వసూలు చేస్తున్నాడు. ఆడు ఉదీసి అడుగు పెడితే ట్యాక్స్, ఇటు ఎయిర్పోర్ట్లలో దిగితే ఈ కస్టమ్స్ వాళ్ళతో ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ ఇన్ని చేసినా గల్ఫ్ కార్మికులు ఓపిక పట్టారు, ఏమైనా మంచి చేస్తారు. దీనిలో చాలా వరకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఉంటుంది. బీజేపీకి అయితే అసలు నైతిక అర్హత లేదు. గల్ఫ్ కార్మికుల ఓటు హక్కే, వాళ్ళ ఓటు అడిగే అవకాశం వాళ్ళకు లేదు. కాబట్టి మిత్రులారా, మీరు గమనించాల్సింది ఏంటంటే గల్ఫ్ కార్మికులు, గల్ఫ్ కార్మికుల కుటుంబ సభ్యులు, గల్ఫ్ నుంచి వాపసు వచ్చిన వాళ్ళు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బేషరతుగా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి thank you, ఉంటాను, నమస్తే.
పత్రికా సమావేశం ఇప్పుడు ముగించాము. మీకు ఇంకేమన్నా క్లారిఫికేషన్ ఏమన్నా ఈ ఇష్యూ మీద ఉంటే?
చాలా మంది డౌట్స్. ఆయన 1,10,000 మందికి నేను బాసట కల్పిస్తాను గల్ఫ్ కార్మికులకు అని అరవింద్ అంటున్నారు. ఇంకొక మాట, ఇక్కడ ఉన్నటువంటి అనార్గనైజ్డ్ సెక్టార్స్ లో ఉన్నటువంటి కార్మికుల గురించి కానీ, ఈ ఆర్టీసీలో ఉన్నటువంటి వాళ్ళ పిఆర్సీ అమల్లో కానీ, అవుట్ సోర్సింగ్ లో వాళ్ళ గురించి కానీ, they are not anything about all these things అనమాట. మరి వాళ్ళందరూ పట్టించుకోవట్లేదు.
అవును, that is no, I agree with you, I agree with you 100.
రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది.
ఇప్పుడు
రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అక్కడ మన వాళ్ళకి బాసటగా నిలిచినట్టు కూడా వీళ్ళకి కూడా నిలిస్తే బాగుంటుంది.
సరే సరే, ఇప్పుడు మీ పాయింట్ వెల్ టేకెన్. కానీ ఇప్పుడు మేము మాట్లాడేది ఏంటంటే గల్ఫ్ వర్కర్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఎన్ఆర్ఐ సెల్ చైర్మన్ నాకు దీని వరకు
అదే 3, 4, 4 సార్లు ఒక పిసిసి ప్రెసిడెంట్ కూడా తీసుకెళ్లారని తెలిసింది.
అవునవును అవన్నీ చేపించాము. ఇప్పుడు నేను అంబాసిడర్గా, రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్గా ఎన్ఆర్ఐపి సెక్షన్స్ ఆలోచించాను.
కరెక్టే
తర్వాత వీళ్ళ గురించి కూడా ఎక్కువ చేస్తున్నాం. మీరు అనే పాయింట్ కూడా వెల్ టేకెన్. ఇది మనం ఆలోచించాలి, వర్కర్ అంటే వర్కరే, ఇక్కడైనా అక్కడైనా.
వస్తాయి.
Okay okay, fine fine, well taken, I agree with you. కాకపోతే ఏంటంటే నేను మీ అందరికీ తెలియజేసేది, ఎంతో కష్టపడి మేము మన వైఎల్ఆర్ రవిని మినిస్టర్ చేసి స్పెషల్ మినిస్ట్రీ ఎన్ఆర్ఐస్కు ఓవర్సీస్ ఇండియన్ మినిస్ట్రీని ఎన్నో క్రియేట్ చేస్తే, వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేస్తే, మోదీ వచ్చి ఎన్ఆర్ఐస్కు ఉపయోగించుకొని ఏది మన బాలీవుడ్ కాదు, ఇప్పుడు ఆయన హాలీవుడ్ హీరోగా తిరిగి అమెరికాలో అన్ని చేసుకొని గెలిచిన తర్వాత ఆ మినిస్ట్రీని రద్దు చేసేసి గతం ఎంఈలో గెలిపేశాడు. అని అంటే చూడండి, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే టైపు ఈ మోదీ గారైనా బీజేపీ అయినా వాళ్ళను ఉపయోగించుకొని మినిస్టర్లు అయినరు, వాళ్ళను ఉపయోగించుకొని ప్రైమ్ మినిస్టర్ అయినరు. తర్వాత ఆ మినిస్ట్రీనే ఓవర్సీస్ ఇండియన్ అఫైర్స్ను మొత్తం క్యాన్సిల్ చేసేసారు, రద్దు చేసి పడేశారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, గల్ఫ్ కార్మికులైనా అదర్ ఎన్ఆర్ఐస్ ఎక్కడున్నా ఆర్ జనరల్ వర్కర్స్ అయినా, మీరు అనే మాట కరెక్టే, వర్కర్స్ని ఎక్స్ప్లాయిట్ ఎంతో చేస్తున్నారు, అదానీ అంబానీకి తప్ప మిగతా వాళ్ళకి ఎవరు కనిపించరు. అందుకనే కాంగ్రెస్ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ఇవన్నీ రిపీల్ చేసి మళ్ళీ ప్రజారాజ్యమే కేంద్రాలు కూడా ఏర్పరచాలనేది మా అందరి ఆశ, మీ అందరి ఆశ. Thank you very much.